ఎవరితో ఇప్పుడు సహవాసం చేస్తున్నావు దేవుని సేవని వదిలిపెట్టి భ్రష్డైపోయిన వాడితో సహవాసం చేస్తున్నావా లంచుగొండుతో సహవాసం చేస్తున్నావా పేకాటగాడితో తాగుబోతులతో సహవాసం చేస్తున్నావా వాళ్ళు దేవునికి సత్వములు వాళ్ళతో నీకు బంధం ఎక్కడిది స్నేహం ఎక్కడిది వెలుగుకి డికి సంబంధం ఎక్కడిది అన్ని దేవుని బడులకి పొత్తు ఎక్కడిది ఎవరితో నీ స్నేహం అక్రమంగా చేసిన స్నేహం అపవిత్రంగా సంపాదించిన సంపాదన మనుషుల కొంపలు కూల్చి సంపాదించిన అక్రమ ఆస్తి నీ వ్యక్తిగత జీవితానికి కన్నీళ్లు తెప్పిస్తాయి మనసుకు నెమ్మది లేకుండా చేస్తాయి నువ్వు చేసిన ప్రతి పని విఫలమయ్యేటట్లు చేస్తాయి కనుక నువ్వు జాగ్రత్త